Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచికామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో చాలా ఏళ్ల క్రితం కంచి పరమాచార్య స్వామివారు దక్షిణ తమిళనాడు యాత్ర చేస్తున్నారు. దారిలో దగ్గరలోని గ్రామ ప్రజలు పిల్లాపాపలతో సహా వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. వారందరినీ స్వామివారు చిరునవ్వుతో ఆశీర్వదించి పళ్ళు కలకండ ప్రసాదంగా ఇచ్చి ముందుకు సాగిపోతున్నారు. మరికొద్దిసేపట్లో మదురై చేరుకుంటాము అనగా దారిలోని ఒక గ్రామం వారు మహాస్వామిని పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వారి భక్తికి ఉత్సాహానికి స్వామివారు ఆనందపడ్డారు. రోడ్డు పక్కన ఒక మర్రి చెట్టు వేర్లపైన కూర్చున్నారు. ఆ గ్రామ ప్రజలందరూ స్వామివారికి సాష్టాంగం చేశారు. ఆ గ్రామ పెద్ద, మేము పెరియావాను ఒకటి కోరుకుంటున్నాము. పేదవారమైనా మేమందరం కలిసి దగ్గరలో ఒక వినాయకుని దేవాలయం కట్టుకున్నాము. మా మీద దయ ఉంచి స్వామివారు ఆ దేవాలయంలోకి విచ్చేసి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని వేడుకున్నారు. స్వామివారు ఉత్సాహంగా లేచి ఎక్కడుంది ఆ దేవాలయం అని అడగగా, ఇక్కడే కూతవేటు దూరంలో అని చెప్పారు ఆ గ్రామ పెద్ద. స్వామివారు వడివడిగా నడిచి ఆలయం చేరుకున్నారు. మంగళ వాయిద్యాల నడుమ పూర్ణకుంభ స్వాగతంతో స్వామివారు ఆలయం లోపలికి వెళ్ళారు. గర్భగుడిలో ఆరడుగుల వినాయకుడి విగ్రహం నిండుగా కూర్చుని ఉంది. స్వామివారి విగ్రహం దేదీప్యమానంగా వెలుగొందుతుంది. స్వామివారు కన్నార్పకుండా కొద్దిసేపు ఆ విగ్రహం వంక చూస్తూ కుంభాభిషేకం పూర్తయిందా అని అడిగారు. ఇంకా లేదని చెప్పారు వారు. అంతా జరిగింది కదా, మరి కుంభాభిషేకం ఎందుకు జరపలేదు అని అడిగారు. ఆ గ్రామ పెద్ద వినయంతో, మరొక నెల రోజుల్లో మహాత్మా గాంధీ గారు ఈ వైపుగా వస్తున్నారు. వారి వచ్చిన రోజునే వారి సమక్షంలో కుంభాభిషేకం జరపడానికి మదురైలోని కొంతమంది పెద్దలు అంగీకరించారు. అదే స్వామి కారణం అని చెప్పారు. స్వామివారు తనలో తానే నవ్వుకొని రెండు నిమిషాల పాటు విగ్రహం వంక తదేకంగా చూసి వారితో, నాకు తెలిసి ఆ అవసరం లేదు. ఇప్పటికే వినాయకుడు బాగా కళ్ళు తెరిచి చూస్తున్నాడు. మీరు వెంటనే ఆలస్యం చెయ్యకుండా కుంభాభిషేకం చెయ్యండి అని చెప్పారు. అప్పుడు వారు, లేదు స్వామి, వినాయకుడు కళ్ళు తెరిచే ఘట్టం, నేత్ర ఉన్మీలనం ఇంకా జరగలేదు. మీరు ఇలా ఆజ్ఞాపించడం మాకేమీ అర్థం కావడం లేదు అని అన్నారు అయోమయంగా. స్వామివారు మరలా నవ్వి, ఇది నా కోసం చెప్పడం లేదు. వినాయకుడు కళ్ళు తెరిచి స్పష్టంగా చూస్తున్నాడు. తొందరగా కుంభాభిషేకానికి ఏర్పాట్లు చెయ్యండి. గాంధీ గారు వచ్చినప్పుడు మంచిగా దర్శనం చేసుకుంటారు అని చెప్పారు. దాంతో గ్రామ పెద్దకు ఏమీ తోచక ఆ శిల్పాన్ని చెక్కిన స్థపతికి కబురు చేశారు. అతను రాగానే స్వామివారు చెప్పిందంతా విన్నవించారు. ఆ శిల్పి కూడా నమ్మకంగా చెప్పారు, వినాయకుని కళ్ళు ఇంకా తెరవలేదు అని. అయితే స్వామివారు వినాయకుని కళ్ళు తెరవబడ్డాయి, ఆయన సంతోషంగా మనల్ని చూస్తున్నారు, ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు, త్వరగా మంచి ముహూర్తంలో కుంభాభిషేకం చేయండి, అంతా మంచి జరుగుతుంది అని స్వామివారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెంటనే అందరూ కలిసి పంచాయతీ వద్ద సమావేశం ఏర్పాటు చేశారు ఆ గ్రామ ప్రజలు. స్వామివారికి ఉన్న దూరదృష్టి వల్ల ఏమి జరిగిందో వారి ఖచ్చితంగా తెలుసు, కానీ నేను మాత్రం ఆ కళ్ళను తెరవలేదు అని చెప్పారు ఆ స్థపతి. అయినా సరే ఒకసారి మళ్ళీ పరిశీలించి చూడగా కళ్ళు తెరవబడలేదు అని చెప్పారు. అంతా నిశ్శబ్దంగా ఉన్న ఆ సమయంలో ఒక పన్నెండేళ్ల బాలుడు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, నేను ఒక విషయం చెబుతాను అని అన్నాడు. ఆ గ్రామ పెద్ద చెప్పు బాబు అనగా, ఆ దేవాలయ వినాయక విగ్రహం గురించి నాకు ఒక విషయం తెలుసు. ఈ విగ్రహం గురించి మహాస్వామి వారు చెప్తుంది నిజమే, వినాయకుని కళ్ళు తెరవబడ్డాయి. ఒక పది రోజుల క్రితం మధ్యాహ్నం సమయంలో విగ్రహం చెక్కిన ఈ తాతగారి మనవడు నేను స్నేహితులం. వాడు ఏం చేశాడంటే వినాయకుని కళ్ళు తెరవడానికి పెట్టిన ఉలి సుత్తి తీసుకుని గుడికి వచ్చాడు. మా తాతగారు ఇలాగే విగ్రహాల కళ్ళు తెరుస్తారు అంటూ వినాయకుని కళ్ళు తెరుస్తున్నాడు. మేమందరం అప్పుడు ఓ వినాయక కళ్ళు తెరువు అనుకుంటూ పాటలు పాడుకున్నాము. వినాయకుడు కూడా కళ్ళు తెరిచాడు. మేమంతా చిందులు వేశాము. ఈ విషయం ఊళ్ళో ఎవరికీ తెలియదు. మేము కూడా ఎక్కడా ఈ విషయం చెప్పలేదు. అదే జరిగింది, మమ్మల్ని క్షమించండి అన్నాడు ఆ బాలుడు. అక్కడ కూర్చున్న వారంతా ఆశ్చర్యపోయారు. మహాస్వామి వారి గొప్పతనం తెలుసుకుని ఊరంతా పరవశించిపోయారు. ఆ శిల్పి మనవడి వయస్సు ఎనిమిదేళ్లు. అతన్ని పిలుచుకుని వచ్చి విచారించారు. అతను కూడా కళ్ళు తెరిచింది నిజమే అని ఒప్పుకున్నాడు. నేత్రోన్మీలం జరిగిన విధానం విని అందరూ పులకించిపోయారు. పరమాచార్య స్వామివారు వెళ్ళిన వైపుకు మొత్తం ఊరంతా పరిగెత్తారు. గ్రామ సరిహద్దుల్లో ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని ఉన్నారు స్వామివారు. స్వామివారి పాదాలపై పడ్డారు గ్రామ ప్రజలు. గ్రామ పెద్ద శిల్పి ఏడవడం మొదలుపెట్టారు. ఆ పరబ్రహ్మం వీరి వంక చూసి నవ్వుతూ, ఇప్పుడు విచారణ చేసి నిర్ధారించుకున్నారా? వినాయకుని కళ్ళు తెరవబడ్డాయి. వెళ్ళండి, వెళ్ళి త్వరగా కుంభాభిషేకం జరపండి, ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుంది అని స్వామివారు చెప్పడం గత భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya mahimalu. స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. కొంతమంది వేద పండితులు రుద్రం, నమకం, చమకం మొదలైనవి పఠిస్తుండగా పరమాచార్య స్వామివారు ఒక వేదికపై ఏ భావన లేకుండా నిలబడి వింటున్నారు. ఆ పండితులు వారి దర్పానికి చిహ్నంగా జరీ శాలువాలు కప్పుకొని వెండి బంగారంలో పొదగబడిన రుద్రాక్ష మాలలు శరీరంపై మెరుస్తూ ఉండగా దర్జాగా కనిపిస్తున్నారు. జోరుగా అందరికీ వినబడేటట్టు స్వరంతో పఠిస్తున్నారు. కానీ అది అక్కడున్న వారిని ఆకట్టుకోవడానికి చేస్తున్నట్లుగా ఉంది. అందులో భక్తి కానీ శ్రద్ధ కానీ లేవు. హఠాత్తుగా మహాస్వామి వారు వేదిక నుండి దిగి ఒక మూలకు వెళ్ళి అక్కడున్న ఒక ముసలావిడ ముందు ఆనంద పారవశ్యులై నిలబడ్డారు. ఆమె చినిగిపోయిన అతుకుల బొంత అయినా ఒక సాదా చీరను కట్టుకొని ఉంది. కళ్ళు మూసుకొని భక్తి పారవశ్యంతో చేతిలో ఒక ప్రమిదను పెట్టుకొని స్వయంగా స్వామివారే ఎదురుగా ఉన్నారని భావించి హారతిస్తూ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ అని పాడుతోంది. పరమాచార్య స్వామివారు ఆవిడ ముందు చాలా శ్రద్ధతో ఆనందంతో ఆ హారతిని స్వీకరిస్తూ నిలబడ్డారు. ఆ హారతి స్వీకరించడం కోసమే వేచి ఉన్నట్లు ఆవిడ హారతి ఇవ్వడం పూర్తవగానే పని పూర్తి అయినట్లుగా స్వామివారు వెళ్ళిపోయారు. అప్పటికే వేద పండితులు వారి పారాయణాన్ని ఆపి ముందుకు వెళ్ళాలా వద్దా అని సంశయంలో ఉన్నారు. మఠం పరిచారకుడు ఆ రోజుకి స్వామివారు వెళ్ళిపోయారని చెప్పాడు. అంటే వారు ఇక వెళ్ళిపోవచ్చు అన్నమాట. శ్రీకార్యం ఆజ్ఞ మేరకు వారికి ప్రసాదం ఇచ్చి పంపించారు. ఆ పండితులు తెచ్చిన డజన్ల కొద్దీ పళ్ళు, బుట్టల నిండా పూలు, అగరబత్తుల కట్టలు, పూజా సంభారాల కంటే ఆ ముసలావిడ భక్తితో ఒక మట్టి ప్రమిదలో ఇచ్చిన హారతినే మహాస్వామి వారు ఇష్టపడ్డారు. పాండిత్య ప్రదర్శన, ఐశ్వర్య ప్రదర్శన కంటే ప్రదర్శన లేని, ఫలాపేక్ష లేని పరిశుద్ధమైన భక్తికే భగవంతుడు లొంగుతాడు. ఆనాటి నుండి నా పూజలలో అలంకరణకు రకరకాల ప్రసాదాలు చేయడం కంటే శ్రద్ధను చూపడానికే ఎక్కువగా ప్రయత్నిస్తున్నాను. శ్రద్ధాభక్తుల కోసం ఆ శ్రీకృష్ణుడి పాదాలను పట్టి శరణు వేడుదాం. శరణాగతం కృష్ణ అని గట్టిగా పాడుదాం. పరమాచార్య చరణదాసుడు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.